హాయ్ కోటి, తిన్నావా కోటి? ఏం చేస్తున్నావు? డిన్నర్ అయిపోయిందా కోటి? ఏం చేస్తున్నావు? First like, thank you Koti, thank you. Morning అసలు వ్యూసే రాలేదు. తిన్నాక తిన్నావా? తిన్నాను కోటి. టుడే స్పెషల్ ఏంటి కోటి? మాదైతే ఈరోజు చిక్కుడుకాయ curry plus 1 minute. Hi Santosh. తిన్నాను సంతోష్, నువ్వు తిన్నావా? ఇంకా అక్క చెప్పాలి సంతోష్, ఏం చేస్తున్నావు?
క్యారెట్ కర్రీ అక్క. ఓకే, క్యారెట్ కర్రీ తింటావా కోటి నువ్వు? కొందరు తినరు, నేను తింటాను. లేదక్క, షాపు బంద్ చేయలే ఇంకా. ఓకే ఓకే సంతోష్, టైం అవ్వలేదా ఇంకా? 6 మెంబర్ చూస్తున్నారు. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 15 మినిట్ అక్క. Okay okay Santosh, okay.